సీఎస్ఐ ఆస్తులను కాపాడటానికి అందరం కలిసి పోరాడుతామని ప్రజా సంఘాల ఐక్యవేదిక నేతలు అన్నారు. సీఎస్ఐ ప్రాంతాన్ని పర్యటించిన ప్రజా సంఘాల ఐక్యవేదిక నేతలు పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఐక్యవేదిక నేత ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఐక్యవేదిక నేతలు కారు ఆంజనేయులు, జేవి రమణ, అవ్వారు మల్లికార్జున, కైపు ఆంజ కైపు రామాంజనేయులు, దేవర శ్రీకృష్ణ, వైఎం ప్రతాప్ రెడ్డి, ఓబులేసులు మాట్లాడుతూ సీఎస్ఐ రాయలసీమ డయాలసిస్కు పెద్ద చరిత్ర ఉంది. అయితే కడపలో ఉన్న సీఎస్ఐ ఆస్తులు, భూములు క్రిస్టియన్స్ కాలనీ పరులకు కట్టబెడుతున్నారని ఆరోపించారు. అణగారిన వర్గాలకు విద్యా వైద్య రంగాలలో ఎనలేని సేవలు అందిస్తున్నారు. అయితే ఒక ప్రైవేట్ వ్యక్తి అయిన వెంకటేష్ శర్మకు ఎకరా ఇరవై సెంట్లు స్థలాన్ని కట్టబెట్టడానికి కమిటీ సభ్యులకు సమాచారం లేకుండా బిషప్ వెంకటేష్ శర్మకు మధ్య లావాదేవీలు జరిగాయని, ఈ విషయంపై సభ్యులు కోర్టుకు వెళ్లారని గుర్తు చేశారు. ఈ లావాదేవీలు పరిష్కారం కాకపోగా తిరిగే వెంకటేశ్వర శర్మ కూడా కోర్టుకు వెళ్లారని తెలిపారు. ఎక్కడో ఒకచోట శర్మకు భూమి కేటాయింపుకు కుట్ర జరుగుతుందని తెలిపారు. బ్రిటిష్ కాలం నుండి విద్యను అభ్యసిస్తున్న సీఎస్ఐ భూముల కాపాడటం కోసం అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలతో ఒక సమావేశం నిర్వహించి ఐక్యంగా కలిసి ముందుకు వెళ్తామని తెలిపారు.
ఈ స్కూలు, ఇది కాలేజీ, ఇది కాలేజీ, ఇది గోల్డ్ షాపు. ఫైరింగ్ జరిగితే కనీసం ఎక్కడే కానీ స్పేస్ లేదు. మొత్తం పిల్లలు మాడి మసి అయిపోతుంది. ఏ మాత్రం ఫైరింగ్ జరిగినా కూడా దీంట్లో ఏ మాత్రం జరిగినా ఏ ఊరు మిగలదు. అందులో ఏసీ గీసీ మొత్తం అంతా ఈ పక్కనే ఇక్కడికే వస్తుంది. ఇది మామూలుగా జనరల్గా దాని ఏమంటారు, ఫైర్ ఫైర్ సర్
చేద్దామని చెప్పేసి రోజు రగులుతా చేస్తూ ఉంటే మాకు అవుట్ సైడ్ నుంచి వేరే జిల్లాల నుంచి ఆర్గనైజేషన్లు కూడా అడుగుతా ఉన్నారు.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఇది గోల్డ్ షాపు చెప్తాను.
ఏదో అదేదో చూసి
ఇది గోల్డ్ షాపు, ఇది కాలేజీ.
ఫోటో తీసి
ఏమాత్రం ఫైర్ జరిగితే ఒక్క పిల్లోడు బతుకుడు.
ఒక్క ఫ్లోర్ కూడా
అందులో ఫైర్ పర్మిషన్ లేదనే దానికి అపార్ట్మెంట్ కడితే దాని చుట్టూతా ఫైర్ యాక్సిడెంట్ సంబంధించి సేఫ్టీ కోసము ఒక వెహికల్, వాళ్ళ వెహికల్ తిరిగిన ఫైర్ ఇది పెట్టాలి.
సర్వనాశనం
ఖాళీ స్థలంలో కాలేజీలకు వీటికి ఏది ఏ నిర్మాణానికైనా.
కాలేజీలకు అటు
మన స్థలం తీసుకుంటే మనం ఎందుకు గమ్ముంటాము?
వాడు తీసుకున్నాడు ఎప్పుడు చెప్పినామా?
ఇది మన పేపర్ అది వాళ్ళు ఇచ్చిన అది ఎవరో మాట్లాడి ఆ సుధీర్ అనేవాడు తీసుకున్నాడు, ఫైర్ లేదు అది ఫైర్ లేకపోతే వాడు పెట్టుకోండి, మనకేముంది దానిలో.
కాదబ్బా, కాదు కాదు, అట్ట కాదు
ఆ బిల్డింగ్ ఎవరిదన్నా కానీ సేఫ్టీకి అనుకూలంగా లేదు
శ్రీకాకుళం అన్న, ఫైర్ అనేది కాదు. అంటే వేరే వాళ్ళకు ఎప్పటి నుంచో ఉన్న సమస్యల భూముల్ని ఇస్తుండదు అనేటువంటిది.
నమస్తేనా? ఏమన్నా అదే స్కూల్
పీటర్ అయిపోయి పీటర్ ఉంది, బోర్డు ఉంది కదా, బోర్డుతో సహా ఫోటో
మొత్తం అక్కడి నుంచి అంతా వెనకాల తీసుకుంటారని అభిప్రాయం.
ఒకటే పడుతుంది, ఎందుకు పెడరు?
శ్రీకాకుళం చెప్ప.